ఈ పచ్చడి పెట్టడానికి పచ్చడి పట్టే ఎక్స్పీరియన్స్ ఏం అవసరం లేదు, ఎవరైనా ఈజీగా పెట్టేయవచ్చు. చాలా బాగుంటుంది క్యాలీఫ్లవర్ పచ్చడి. పచ్చడి అంటేనే పచ్చడి లవర్స్కి నోట్లో ఊరిళ్ళు వస్తాయి. అలాగే నాకు కూడా అసలు ఎంత కమ్మగా ఉందంటే వేడివేడి రైస్లో ఈ క్యాలీఫ్లవర్ పచ్చడి వేసుకు తింటుంటే అసలు కమ్మ కమ్మగా, వాతావరణం చల్లగా ఉందేమో. ఈ క్యాలీఫ్లవర్ పచ్చడి కలుపుకుని అన్నం తింటుంటే నోటికి స్పైసీగా అలాగే పుల్లగా చాలా బాగుందండి పచ్చడి. మరి ప్రాసెస్ చూసేద్దాం. చాలా అంటే చాలా సింపుల్.
అండి ఈరోజైతే మనము క్యాలీఫ్లవర్తో పచ్చడి చేసుకుందాము. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇప్పుడే కొత్తిమీర అబ్బాయి వస్తే ఆ అబ్బాయి దగ్గర కొందండి అమ్మ. పచ్చడి అయితే పట్టేద్దాము. క్యాలీఫ్లవర్ నిలవ పచ్చడి చేసేద్దాం.
ఇప్పుడు పువ్వుని తీసుకుని చక్కగా నీట్గా ఈ కొమ్మలు ఇరిచేసుకోండి. ఓ పక్క ఇరిస్తే సరిపోతుంది, అంతా ఇరవని అవసరం లేదు. ఇలా ఓ పక్క ఇరుచుకున్నాక మధ్యలో కోసేసుకోండి, ఇలా కట్ చేసుకోండి. చూడండి సెపరేట్ అయిపోయింది కదా. ఇప్పుడు వీటిని ఇలా కోసుకోండి. ఇలా కోసుకుంటే వేటికి అయ్యి వచ్చేస్తాయి. ఇలా కోసుకున్నప్పుడు ఇట్లలో పురుగులు ఉంటాయండి కొన్నిట్లో, చూసుకుంటే మనకు కనిపిస్తాయి. ఇలా కోసుకుంటే ఇలా కోసుకున్న పువ్వుల్ని మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు, పెద్దగా అయితే ఊరవండి. ఇలాగా ఆకులు తీసేసుకొని ఇలా చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఈ సైజు అయితే మనకి సరిపోతాయి. ఇలాగ ఆకు మళ్ళీ
చెప్పేసారు.
చూడండి, ఇలా కట్ చేసుకోవాలన్నీ. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. చిన్నగా కట్ చేసుకోండి, పెద్దగా అయితే మనకి ఈ క్యాలీఫ్లవర్ అస్సలు ఊరదు. చిన్న చిన్నగా పీసెస్ కింద కట్ చేసుకోవాలి. ఇలా సరిపోతుంది. ఇలా అన్నీ చేసి
ఇలా కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని హాట్ వాటర్లో వేసుకుని మనం ఆరబెట్టుకోవాలి నీట్గా. ఇప్పుడైతే చూడండి ఇలా కాగబెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. శుద్ధ వాటర్ అండి, అందుకే వాటర్ అలా ఉన్నాయి.
ఇప్పుడు కట్ చేసుకున్న ఫ్లవర్స్ని అయితే వేసేసుకున్నాము. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. వేడి నీళ్ళు అయితే సరిపోతుంది. స్మెల్ పోతుంది, ఎక్కడన్నా పురుగులున్నా వచ్చేస్తాయి.
హాట్ వాటర్లో వేసుకున్నాక నీళ్ళన్నీ వంపేసుకోవాలండి. ఇలా ఉండాలి ముక్కలు. ఇప్పుడు ఫ్యాన్ గాల్లో కానీ ఎండలో కానీ ఆరబెట్టుకోవాలి.
చూడండి, ఇలా ఆరబెట్టుకోవాలి. తడి లేకుండా మొత్తం డ్రై అయిపోవాలి. అప్పుడు పచ్చడి కలుపుకుందాం.
ఇప్పుడు కడాయి పెట్టుకుని 2 చెంచాలు మెంతులు వేసుకోండి. 4 చెంచాలు ఆవాలు వేసుకుని దోరగా వేయించుకుని పొడి చేసుకుందాం.
మనం వేయించి పెట్టుకున్న మెంతులని ఆవాలని పొడి చేసుకుందాము. చూడండి, ఇలా పొడిలాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ఎండబెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని కొలుచుకుందామండి. కొలుచుకుంటే ఉప్పు కారం కరెక్ట్గా పడుతుంది. అదే కొలవకుండా ఉజ్జాయింపుగా వేస్తే ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ అలా పడతాయి. నాకు 3 గ్లాసుల ముక్కలు అయితే అయినాయండి. ఇప్పుడు ఏ గ్లాస్తో అయితే కొలుచుకున్నామో అదే గ్లాస్తో అర గ్లాసు కారం తీసుకున్నాను. అలాగే మనం మెంతిపిండి ఆవపిండి పొడి చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసుకోవాలి. ఇందులోనే అర టీ స్పూన్ పసుపు, అలాగే సాల్ట్ చూసి వేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చు. చూడండి, ఇలా గ్లాసు నిండుగా తీసుకోవాలి. 3 గ్లాసుల క్యాలీఫ్లవర్కి మనము గ్లాసు ఈ 3 ఐటమ్స్ వేసుకోవాలి. ఇప్పుడు కారము, ఉప్పు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు నేను 4 నిమ్మకాయలు తీసుకున్నాను. 4 నిమ్మకాయల రసం ఇది ఇప్పుడైతే పోసుకుంటున్నాను. ఎక్కువ తక్కువైతే రేపు మళ్ళీ ఒకసారి కలుపుకున్నప్పుడు పోసుకోవడమే. ఇప్పుడు గ్లాస్ నిండుగా వేరుశనగ నూనె పోసుకోండి.
పోసుకొని అంతా ఒకసారి గెరిటతో కానీ లేదా ఇలా చేత్తోనైనా కలుపుకోవచ్చు.
నేను ఈ కాలీఫ్లవర్ పచ్చడిలో వెల్లుల్లిపాయలు వేయట్లేదండి. మీకు కావాలంటే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. ఎందుకంటే పచ్చడి ఊరిపోతుంది కానీ వెల్లుల్లిపాయలు ఊరవు, అలాగే ఉంటాయి. మీకు వెల్లుల్లిపాయలు కావాలన్నా పోపు కావాలన్నా పెట్టండి. నేనైతే పోపు పెట్టట్లేదు.
అంతేనండి, క్యాలీఫ్లవర్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పోపు ఏం అవసరం లేదండి. చాలామంది పోపు పెడతారు, పోపు ఏం అవసరం లేదు. ఇలా అన్నీ కలిపేసుకుని ఈ ఒక్క రోజుకి ఊరితే రేపు తినేయచ్చు. వెల్లుల్లిపాయలు ఇష్టపడే వాళ్ళు వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. కానీ ఇందులో ఏమి వేయకపోయినా మనం వేసిన ఇంగ్రీడియంట్స్కి సరిపోతాయి ఈ పచ్చడి. చూస్తారు కదా. ఇంకా మనము డబ్బాలో వేసుకున్నప్పుడు కొంచెం ఆయిల్ పోసుకుని, డబ్బాలో ఆయిల్ పోసుకుంటే మనకి నిల్వ ఉంటుంది. ఇప్పుడు డబ్బాలోకి వేసేసుకుందాము. ప్లాస్టిక్ డబ్బా వాడండి, ఎందుకంటే ఈ పులుపు వల్ల స్టీల్ కానీ లేదా ఏ పాత్రలు వాడినా చిల్లు పడిపోతాయి. అందుకని ప్లాస్టిక్ డబ్బా కానీ జాడీలు కానీ వాడండి. ఇలా డబ్బాలో వేసేసుకున్నాక పైనుంచి ఆయిల్ పోసుకోండి. ఆయిల్ ఏ పచ్చడిలోనైనా ఎక్కువగా ఉంటేనే పచ్చడి బాగుంటుంది. రేపు మళ్ళీ కలుపుకుందాము, అప్పుడు ఏమైనా తక్కువ ఎక్కువైనా చూసుకుందాము. ఇప్పుడు మూత పెట్టి స్టోర్ చేసేసుకుందాం. చూడండి, టుమారో అయితే ఇలా ఉంది.
ఉంటా.
పచ్చడి కలిపిన తెల్లారి ఇలా ఉంది చక్కగా.
అప్పుడప్పుడు ఇప్పుడు ఇస్తానండి.
ఇప్పుడైతే ఉప్పు, పులుపు, కారం అన్నీ చూసుకొని మనము వేసుకొని కలుపుకుందాము. చూడండి, చక్కగా నూనె పైకి తేలింది. నూనె అనేది ఇలా ఉండాలి. ఇలా ఉన్నప్పుడే మనకి పచ్చడి పోకుండా ఉంటుంది. ఇప్పుడైతే ఉప్పు చెక్ చేసుకుందాము. ఉప్పు అయితే తక్కువైందండి, సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుని మిక్స్ చేసుకుని టేస్ట్ చూద్దాం. ఉప్పు అయితే కలిపేసామండి. ఇందులో ఇంకా నూనె పడుతుంది. నూనె అయితే పోసేసి ఇలా మనము డైలీ యూస్ చేసేసుకోవచ్చు. ఇదేమో ఊరన అవసరం లేదు, ఒక్కరోజు కడితే సరిపోతుంది. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాము. వేడివేడి రైస్లో పచ్చడి వేసి తింటే చాలా బాగుంటుందండి. వాతావరణం కూడా చల్లగా ఉంది. పచ్చడి అనేప్పటికీ నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. పచ్చడి అయితే ఎక్సలెంట్గా ఉందండి. చూడడానికే కాదు తినటానికి కూడా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా, ఇన్స్టెంట్ పచ్చడి అప్పటికప్పుడు పెట్టుకుని తెల్లారి తినేయచ్చు.
టేస్ట్ అయితే అసలు చెప్పలేమని మాట్లాడలేము, అంత బాగుంది. చూడండి, క్యాలీఫ్లవర్ కూడా చక్కగా ఊరిపోయింది. పచ్చడి ఇలాగే బాగుంటుందండి, పోపు వేస్తారు, ఏం అవసరం లేదు, చక్కగా ఇలాగే బాగుంటుంది. ఈ సీజన్ కాబట్టి అందరూ ఈ పచ్చడి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.